UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
లేడండి.
నిన్న డైరెక్ట్‌గా ఎళ్లారు.
అవును.
ఇన్ని రోజుల తర్వాత.
అవును.
రాజ్ తరుణ్ ఏంటి తన ఫీల్?
దొరికిపోయానురా బాబు అనుకుని ఉంటాడు పక్కా. నా మీద ఫీలింగ్ అంటే మాత్రం నాకు నిన్న కూడా రాజ్ తరుణ్ మీద కోపం ఏం లేదండి. ఎందుకంటే మనిషి నాకు తెలుసు కదా, నాకు అర్థమైపోతుంది దట్ అతను లాక్ అయ్యాడు, ఇబ్బంది పడుతున్నాడు అని. ఒక ధైర్యం కనుక రాజ్ తరుణ్కి ఒకసారి ఇప్పుడు మనం నాతో పాటు చూస్తున్న అందరూ కూడా ఇస్తే రాజ్ తరుణ్ వచ్చేస్తాడండి వెనక్కి. అక్కడ అమ్మాయి ఆపేసింది.
నిన్న మీరు ఎళ్లారు కదా రాజ్ తరుణ్ దగ్గరికి. మాల్వి మల్హోత్రా స్పందన ఎలా ఉంది? రాజ్ తరుణ్ స్పందన ఎలా ఉంది? డైరెక్ట్‌గా మీతో ఏదన్నా మాట్లాడారా?
మాట్లాడటం అంటే అదే అండి, ఇప్పుడు మీరు ఏదైతే వీడియోలో చూసారో అదే జరిగింది.
మళ్ళీ అక్కడ ఇంకో క్షణం ఉండలేదు ఇంకా.
ఇంకా అక్కడి నుంచి పోలీస్ కంప్లైంట్, నేను 103కి ఫోన్ చేశాను. పోలీసులు వచ్చారు, వాళ్ళిద్దరిని వ్యాన్ ఎక్కించుకొని తీసుకెళ్లారు. పోలీసులు వ్యాన్ ఎక్కించుకొని తీసుకెళ్లారు.
పోలీసులు వ్యాన్ ఎక్కించుకొని ఇప్పుడు రాజ్ తరుణ్ ఈ సిట్యుయేషన్ తర్వాత కూడా మీ దగ్గరకు వస్తారనే నమ్మకం మీకుందా?
నా రాజేనండి, ఎప్పటికీ నా రాజే. ఒకవేళ విడిపోవాలి అని అంటే ఇద్దరి ఇష్టంగా చేసుకున్నాం మేము, ఇద్దరు ఇష్టంగా విడిపోవాలి. నేను ఇంకా విడిపోవడానికి ఒప్పుకోలేదు, పంపించలేను కూడా.
పంపించలేరు. మీరు ప్రసాద్ ల్యాబ్‌లో రాజ్ తరుణ్ తిరగబడరా స్వామి ప్రీ రిలీజ్ ఈవెంట్‌కి వచ్చారు అక్కడికి.
అవును, వచ్చాను.
ప్రసాద్ ల్యాబ్‌కి వచ్చారు. ఆ తర్వాత మీరు ఒక మాట అన్నారు. ఆ రోజు తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వెళ్ళడం కానీ, ఆ గొడవ చేయడం కానీ అన్నీ అయిన తర్వాత ఒక మాట అన్నారు. రాజ్ తరుణ్ ఫోటోకి దండేస్తాను. ఇంకా నాకు రాజ్ తరుణ్ వద్దు.
అవును అవును,
నాకు నా ఇల్లు మాత్రం ఇచ్చేయాలి నాకు.
ఇల్లు మాత్రం ఇవ్వాలి అని కాదు, దండేసుకొని బతుకుతాను ఇంకా అలాంటి వాడు వద్దు అని.
నాకేదొద్దు. బతుకుతాను చచ్చిపోయాడు అనుకుంటాను అని చెప్పేసి అన్నారు.
అవును అవును అవును.
మరి ఈరోజు మళ్ళీ నా రాజ్ తరుణ్ నాకు కావాలంటున్నారు. అంటే దానికి దీనికి కారణం ఏంటి?
ఇప్పుడు కోపం సి కోపంలో ఉన్నాను నేను, అది మామూలు విషయం కాదు. శేఖర్ బాషా ఆ రోజు నన్ను తనడం కూడా అండ్ గొడవ అంతా అండ్ డ్రగ్స్ ఇవ్వడం ఇదంతా కూడా అవుతుంది, టాపిక్స్ అంతా. ఇన్ని మాటలు అనిపిస్తున్నావా నువ్వు నన్ను అన్న దగ్గర నాకు కోపం ఉంటుంది.
అంటే నా తప్పు లేకపోయినా నన్ను ఇలా అనిపిస్తున్నావు ఇంతమందితో అని చెప్పేసి
నేనేం అలాంటి పనులు చేయలేదండి, అలాంటి పనులు నేను చేయలేదు.
అదే అని ఇప్పుడు నా తప్పు ఏది లేకపోయినా ఇంతమందితో
ఇన్ని మాటలు అనిపిస్తున్నాడు, సైలెంట్గా ఉన్నాడు. రాజ్ తరుణే తలుచుకుంటే అయ్యే కేసు కాదు.
మరి నిన్న అడగలేదా మీరు ఈ మాట? ఎందుకు ఇదంతా చేస్తున్నారు రాజ్ తరుణ్?
అక్కడ అసలు ఆవిడ మాట్లాడనిస్తలేదు కదా. అంటే నేను నాకు అసలు దాని మీద మామూలుగా చిరాకు ఇవన్నీ రావట్లేదు. ఎందుకంటే బీయింగ్ ఏ ఉమెన్ ఇంకొక ఆడదానికి అలా చేయొద్దండి. అంటే ఇప్పుడు ఏ ఆడదన్నా సరే అని మబ్బ పెట్టి లేదా సెక్షువల్గా ఆడి సుఖం తీర్చి తీసేసుకోవచ్చా ఇంకా అవతల ఆడదాని మగుడిని?
అందుకే నిన్న వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి మాల్వి మల్హోత్రా ఏం స్పందించింది? అసలు మిమ్మల్ని ఎందుకు నిలబడనీయలేదు అక్కడ?
ఫస్ట్ ఆఫ్ కోర్స్ దాని హౌస్ కాబట్టి గెట్ అవుట్ అంటుంది. మరి నా మనిషిని ఎందుకు పెట్టుకున్నావు? నా మనిషిని పెట్టుకున్నావు కాబట్టి నేను ఇంటికి వచ్చాను. నేను అడిగాను, అరుస్తూ మర్చి అడిగాను, you first get out, you first get out, fuck off, fuck off అవే అంటుంది.
ఆ మాట మీరు అడిగారా? ఏమనింది? సమాధానం ఏమొచ్చింది?
నా మనిషిని పంపించు, వెళ్ళిపోతాను నేను.
అప్పుడు రాజ్ స్పందన ఏం లేదు.
ఏం లేదు, సైలెంట్గానే ఉన్నాడు. బట్ రాజు పద వెళ్ళిపోదాం అని ఎప్పుడైతే అన్నానో రావడానికి లేచాడు. లేచి ఇట్లా అడిగేశాడు. అమ్మాయి అక్కడ నుంచున్న అమ్మాయి రాజుని ఆపేసి ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అయితే చూసాం అందరం. మీరే చెప్పాలి మరి ఆ వీడియో చూసినప్పుడు మీకేమనిపించింది?
ఆ వీడియో మేము చూసాము. ఓకే, ఇద్దరు ఒకే రూమ్‌లో ఉన్నారు. అక్కడే ఉన్నారు. ఓకే. మీరెళ్లారు అక్కడికి. అంటే ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఇప్పటి వరకు జరిగిన విషయం దృష్టిలో పెట్టుకొని, నిన్న మీరు రిలీజ్ చేసిన వీడియో ఈ రెండిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రజల్లో కూడా మీ వీడియోలు చూస్తున్న వాళ్ళు, మీ కేసుని అందరూ చూస్తున్నారు. అంతా తెలంగాణ రాష్ట్రము అండ్ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చూస్తున్నాయి. సినిమా పరిశ్రమ కూడా చూస్తూ ఉంది. చూసే వాళ్ళకి ఇప్పుడు రెండు విధాలుగా అనుకుంటున్నారు. ఏమని అంటే ఇప్పటి వరకు ఇన్ని ఆధారాలను ఒక వర్షన్లో లావణ్య వర్షన్లో లావణ్య, రాజ్ తరుణ్ వర్షన్లో రాజ్ తరుణ్, మాల్వి మల్హోత్రా కూడా అసలు నాకు సంబంధం లేదు అనే రీతిలోని మాట్లాడింది కదా. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఉండడం ఏంటి, ఎందుకున్నారు అనేది ఒక కోణం అయితే, ఇంకో కోణంలో లావణ్య నిజంగా రాజ్ తరుణ్ కోసమే పోరాడుతుంది అని కొంతమంది, రాజ్ తరుణ్ కోసమే పోరాడుతుందా, ఇదంతా ముంబై వరకు కూడా వెళ్ళి షూట్ చేసింది అంటే ఈ వీడియోని రిలీజ్ చేయగలిగింది అంటే రాజ్ తరుణ్ కావాలనుకుంటుందా, ఎందుకు రాజ్ తరుణ్ వద్దనుకున్నా లావణ్య కావాలనుకుంటుంది?
మళ్ళీ అదే మాట చెప్తా, ఏదో సిచ్యువేషన్ వస్తేనో ఒక ఏదో పొరంబోకు
ఇప్పుడు అదే ఇది రాజ్ తరుణ్కి ఎందుకు రావట్లేదు, అది కావాలి.
లాక్ అయిపోయి అయితే ఉన్నాడండి, ఏదో భయపడుతున్నాడు. మేబీ వాళ్ళిద్దరూ సెక్షువల్ ఫొటోస్ వీడియోస్ ఉన్నాయేమో, మేబీ బెదిరిస్తుందేమో. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వాళ్ళిద్దరు న్యూడ్ పిక్స్ రిలీజ్ చేస్తాను నేను, నువ్వు వెళ్ళిపోతే అని బెదిరిస్తుందంట, బ్లాక్మెయిల్ చేస్తుందంట.
బ్లాక్మెయిల్ చేస్తుంది,
అండ్ నేను గొడవ పడుతున్నాను ఇక్కడ, ఇప్పుడు ఆ అమ్మాయి కూడా రివర్స్ అయితే పరిస్థితి ఏంటి అన్న దగ్గర రాజ్ తరుణ్ లాక్ అయిపోయాడు.
ఓకే, ఇప్పుడు రాజ్ తరుణ్ లాయర్ కూడా ఏ రోజైతే మీరు రాజ్ తరుణ్ వాళ్ళ ఫాదర్ మదర్ ఇంటికి వెళ్ళారో ఆ రోజు వాళ్ళిద్దరు వెళ్ళి కేసు పెట్టడం కూడా జరిగింది మీ పైన. ఆ రోజు రాజ్ తరుణ్ తరఫున లాయర్ కూడా అన్నారు, అన్ని ఆధారాలు కూడా బయట పెడతాను, రాజుది తప్పు లేదు, రాజ్ తరుణ్కి లావణ్యకు పెళ్లి కాలేదు, ఇవన్నీ కూడా చెప్పారు. మరి ఇప్పుడు ఆ లాయర్ ఏం మాట్లాడుతున్నారు? ఈ వీడియో తను చూసారా?
అతను ఎవరో కూడా నాకు తెలియదండి అసలు బేసిక్గా.
తన నుంచి రెస్పాండ్ వచ్చిందా?
మాకేం రాలేదు. ఇప్పుడు డబ్బులు ఇస్తే ఎవడైనా పెట్టుకోవచ్చు లాయర్. ఇతను చెప్పినవి అప్పచెప్తాడు అంతే తప్ప ఏం చూశాడని అప్పచెప్తాడు? పెళ్ళయింది అని ప్రూవ్ చేసుకోవడం నా బాధ్యత, కాలేదు అని ప్రూవ్ చేసుకోవాల్సింది రాజ్ బాధ్యత. అది అతను కానివ్వండి, అతని తరపున అడ్వకేట్ కానివ్వండి. I wish him good luck అంతే చెప్తాను.
ఇప్పుడు రాజ్ తరుణ్ లావణ్య ఇద్దరి మధ్యలో శేఖర్ బాషా పాత్ర ఏంటి?
ఒక పెయిడ్ ఆర్టిస్ట్, సోషల్ యాక్టివిస్ట్ అయితే కాదు. సోషల్ యాక్టివిస్ట్ అయితే ఇలా ఎవరూ చేయరు. అట్లీస్ట్ ఒక సోషల్గా ఒకటి జరిగితే ఏం జరిగింది అనైనా నిజం తెలుసుకొని other side of the coin కూడా చూసి మాట్లాడితే కొంచెం బాగుండేదేమో. సోషల్ యాక్టివిస్ట్ అయితే కాదు. ప్యూర్గా రాజ్ తరుణ్ని బేస్ చేసుకొని నాకు యాంటీగా వచ్చి అందరినీ, ఇప్పుడు శేఖర్ బాషా వల్ల మేమందరం సఫర్ అయ్యాం. ప్రీతికి టెక్స్ట్ చేశాడు, ఉదయ్కి, యశ్వంత్ అనే ఒక అతను, యశ్వంత్ కాల్ రికార్డింగ్ కూడా నేను కాల్ రికార్డ్ చేశాను. అతనికి కూడా లావణ్యకు సంబంధించినవి ఉంటే ఇవ్వండి, చెప్పండి అని ఏదో అన్నాడంట. ఇలా ఇంతమంది ఫ్యామిలీస్ని, యునీత్ రెడ్డిని తీయడం, యునీత్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీని, మస్తాన్ సాయిని, మస్తాన్ సాయి ఎఫ్ఐఆర్ కాపీ ఇలా అంతా తీయడం అంతా చేసుకుంటూ వచ్చాడు. అది ఏ సోషల్ యాక్టివిస్ట్ ఇది చేస్తాడండి? మీడియా పరంగా నన్ను మోరల్గా దెబ్బతిద్దామని మాత్రమే వచ్చాడు. అదే అతని పాత్ర. ఒక రోబోటిక్ క్యారెక్టర్ ప్లే చేశాడు.
ఓకే. ఇప్పుడు ఈ రాజ్ తరుణ్ లావణ్య ఇప్పుడు రీసెంట్గా నిన్న మాల్వి మల్హోత్రా వీడియో బయటకు వచ్చింది.
అవును.
ఈ ప్రూఫ్స్ అన్ని మీరే ఇచ్చారా?
అవును, నేనే ఇచ్చాను.
మీరే ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రాజ్ తరుణ్ లావణ్య కేసు డ్రగ్స్ వైపు కూడా వెళ్ళింది. మరి డ్రగ్స్ తీసుకోవడం తప్పు అని మీకు తెలియదా?
డ్రగ్స్ నేను తీసుకోలేదు. It's been 2 years. నేను ఒక పార్టీ లైఫ్కి కూడా వెళ్ళలేదు. ఇప్పుడు ఇక్కడ ఈ బ్యాచ్ కాకుండా నేను అమ్మితే కొన్న వాళ్ళు ఎవరు, నేను అమ్మినప్పుడు చూసిన వాళ్ళు ఎవరు, మోడ్ ఆఫ్ ట్రాన్సాక్షన్ ఏంటి, ఎక్కడ అమ్మాను, ఎవరికి అమ్మాను, ఇవి దయచేసి నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఓకే. ఓకే.
ఒకవేళ డ్రగ్స్ తీసుకుంటుంటే ఎవరితో తీసుకున్నాను, నాకు ఆల్రెడీ కేసు ఉండి ఆ కేసులో ఏం జరిగిందో తెలియక దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ వాడి నేను ఇది అని ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తే మాత్రం ఎవడైతే వస్తున్నాడో వాడికి చెప్పు దెబ్బలు ఖాయం, కన్ఫర్మ్ అది. నేను రాస్తారు ఏంటి లేదు, నేను రాజ్ తరుణ్ ఒక విషయంలోనే ఎన్న ప్రాణం అతని విషయంలోనే నేను కేసు పెట్టి ఇంత చేస్తున్నా అంటే నార్మల్ పర్సన్ని, బయటోడిని నేను ఎందుకు వదిలేస్తాను?
ఆల్రెడీ చూపించారనుకుంటా చెప్పు దెబ్బలు. అదే అంటున్నాను. ఎందుకంటే శేఖర్ పాషాని మీరు లైవ్లో కూడా చెప్పు
చెప్పు ఇసిరాను, అది మొహానికి తగులుంటే బాగుండేదని చాలా చాలాసార్లు ఫీల్ అయ్యాను.
అంటే ఇప్పటికి కూడా
అంటే కాకపోతే వాడి మీద ఇంట్రెస్ట్ పెట్టే, ఫోకస్ పెట్టే ఓపిక లేదండి నాకు. నాకు నా రాజు పైన పెట్టుకుంటాను నేను, వీడికి అనవసరం ఇటు రావడానికి. ఇంకా నేను కంప్లైంట్స్ పెట్టాను, ఉమెన్ కమిషన్కి పెట్టాను. నేను అది ఇంకెక్కడికైనా వెళ్తాను నా జోలికి వస్తే, కానీ రానంత వరకు నాకు వాడు ఎవడో అనవసరం.